ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు.
అశోక చెట్లు మనలో చాలా మందికి తెలుసు. ఇందులో సన్నగా పొడవుగా పెరిగే చెట్లను అశోకచెట్లు అని చాలామంది భ్రమపడతారు. కానీ అవి ఔషధాలకు ఉపయోగపడే అసలైన అశోకచెట్లు కావు. అశోక చెట్లు అచ్చం మామిడి చెట్టులాగా పెరుగుతుంది. శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. అనాదిగా మనదేశంలో అశోకచెట్టు భారతీయుల శోకాలను అనగా అనేక రకాల రోగాలను పోగొడుతూ, మనల్ని కన్నతల్లిలాగా కాపాడుతూ ఉంది. రామాయణంలో కూడా సీతమ్మ తల్లిని రావణుడు అశోకవనంలోనే ఉంచినట్లుగా వ్రాయబడింది. ఈ చెట్టు ఏ విధంగా అనేక రకాల రోగాలను పోగొడుతుందో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అశోక చెట్టుని సంస్కృతంలో అశోక, శోకనాశ, హేమ పుష్ప అని, హిందీలో అశోకని, తెలుగులో అశోక వృక్షమని, ఆంగ్లంలో ashoka tree అని అంటారు. అశోక చెట్టు విస్తారంగా సుగంధ పరిమళాలతో కూడిన పువ్వులను పూస్తుంది. దీని చెక్క కషాయం చూర్ణం, వగరు, చేదు రుచులతో ఉండి అన్ని రకాల వ్రణాలను, క్రిమిరోగాలను, కఫరోగాలను, జంతువిషాలను, స్త్రీల బట్టంటు రోగాలను హరించివేస్తుంది. అశోకమాను బెరడును తెచ్చి కడిగి నానబెట్టి మెత్తగా దంచి ముద్దచేసి దాన్ని కొంచెం వెచ్చచేసి పైన వేసి కట్టుకడుతూ ఉంటే మేహవాత నొప్పులు ఖచ్చితంగా తగ్గిపోతాయి. 1 లీటరు మంచినీటిలో అశోకమాను బెరడు 100 గ్రాములు నలగ్గొట్టివేసి పావు లీటరు కషాయం మిగిలేవరకు మరగబెట్టి వడపోసి దించి దాన్ని 2 భాగాలుగా చేసి ఉదయం సగం, సాయంత్రం సగం మోతాదుగా తగినంత కండచక్కెర కలిపి తాగుతుంటే స్త్రీల తెలుపు, ఎరుపు, నలుపు, పసుపు రంగులతో స్రవించే బట్టంటు రోగాలు తగ్గిపోతాయి. ఇదే కషాయాన్ని ఉపయోగిస్తుంటే యోనిశూల, యోని మంట మొదలైన యోని సమస్యలు కూడా తగ్గిపోతాయి. అశోక మానుబెరడు 80 గ్రాములు, నాటు ఆవుపాలు 80 గ్రాములు, మంచినీరు 320 గ్రాములు తీసుకోవాలి. చెక్కను కడిగి నలగ్గొట్టి రసం తీయాలి. ఆ రసం, ఆవు పాలు, నీరు అన్ని కలిపి పొయ్యి మీద పెట్టి నీరు ఎగిరిపోయే వరకు మరిగించి మిగిలిన కషాయాన్ని వడపోసుకొని 3 మోతాదులుగా 3 పూటలా కొద్దిగా పటిక బెల్లం కలిపి సేవించాలి.
ఇది సేవించేటప్పుడు కారం, ఉప్పు, పులుపు, మాంసం, గుడ్లు, చేపలు వంటి పదార్థాలు సేవించకూడదు. చప్పిడి పథ్యం ఖచ్చితంగా పాటించాలి. ఇలా చేస్తుంటే అధిక ఋతు రక్తం ఆగిపోతుంది. అంతేగాక గర్భాశయంలోని ఇతర సమస్యలన్నీ కూడా నయమవుతాయి. గర్భంరాని స్త్రీలకు ఈ కషాయం తాగడం వలన గర్భాశయ శుద్ధి జరిగి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అశోక చెట్టు పూలరసం అరచెంచా, నాగకేసరాల పొడి అరచెంచా కలిపి ఒక కప్పు బియ్యం కడిగిన నీటితో మెత్తగా నూరి వడపోసి అందులో ఒక చెంచా కండచక్కెర పొడి కలిపి 3 పూటలా తాగుతుంటే స్త్రీలకు ధారాపాతంగా రక్తం పోవడం ఆగిపోతుంది. తెల్లబట్ట రోగానికి ప్రత్యేకంగా పనిచేస్తుంది. అశోక పూలు నీడలో ఎండించి దంచిన పొడి 100 గ్రాములు, సంకుజీరా పొడి 20 గ్రాములు, ఎర్రజేగురు మట్టి 20 గ్రాములు. వీటిని పలుచని నూలుబట్టలో జల్లెడ పట్టి ఆ మెత్తటి పొడిలో కండచక్కెర పొడి 200 గ్రాములు రోజు 2 పూటలా పావు చెంచా పొడి చల్లటి నీటిలో తాగుతుంటే తెల్లబట్ట తగ్గిపోతుంది. బహిష్టు స్నానం తరువాత పురుషుడితో సంభోగం జరిపినట్లుగా కల వస్తే ఆ స్త్రీలకు మర్మాయవాలు బలహీనపడి జీర్ణశక్తి క్రమంగా తగ్గిపోతుంది. నడుము పట్టుతప్పిపోతుంది. మలబద్ధకం కలుగుతుంది. వాయువు ఉదరంలో ప్రవేశించి మిథ్యాగర్భం వచ్చేటట్లు చేస్తుంది. అలాంటి వారు అశోక చెట్టు పూలు, గులాబీ రెక్కలు, నాగకేసరాలు, ఆరె పువ్వు, పొంగించిన పటిక పొడి, శతావరి చూర్ణం, దోరగా వేయించిన సోంపు గింజల పొడి సమాన భాగాలుగా కలిపి పలుచని నూలుబట్టలో జల్లెడ పట్టి ఆ మొత్తం చూర్ణానికి సమానంగా పటిక బెల్లం పొడి కలిపి నిలువ చేసుకోవాలి. పూటకు అరచెంచా పొడి మోతాదుగా 2 పూటలా చల్లని నీటితో తాగుతుంటే స్వప్న దోషం వల్ల స్త్రీలకు కలిగిన సకల అనారోగ్యాలు తగ్గిపోతాయి. అశోక చెట్టు వేరుపై బెరడును దంచి పొడిచేసి జల్లించి నిలువ చేసుకోవాలి. పూటకు 2 గ్రాములు మోతాదుగా ఒక కప్పు మేకపాలతో కలిపి సేవిస్తుంటే క్షయదగ్గు తగ్గిపోతుంది. గర్భస్రావం కాకుండా అశోక పూల చూర్ణం 10 గ్రాములు, అశోకమాను బెరడు చూర్ణం 10 గ్రాములు, లొద్దుగపట్ట చూర్ణం 10 గ్రాములు, గులాబీ పూల చూర్ణం 10 గ్రా కలిపి నిలువ ఉంచుకోవాలి.
ప్రతి 3 గంటలకు ఒకసారి 3 గ్రాములు చూర్ణం చల్లని నీటితో 3-4 సార్లు తాగిస్తే గర్భస్రావం ఆగిపోతుంది. సంతాన ప్రాప్తికి అశోక రసాయనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అశోక చెట్టు పైబెరడు 5 కేజీల మోతాదుగా తెచ్చి కడిగి నలగ్గొట్టి దానికి 12 రెట్లు నీటిలో వేసి ఒకరోజు నానబెట్టి తరువాత 4వ వంతు కషాయం మిగిలే వరకు మరగబెట్టాలి. తరువాత వడపోసి అందులో పాతబెల్లం 10 కేజీలు, కరక్కాయ బెరడు పొడి, తానికాయ బెరడు పొడి, ఉసిరిక బెరడు పొడి, మానిపసుపు, నల్లజీలకర్ర పొడి, తుంగగడ్డల పొడి, సొంటి పొడి, ఎర్ర చందనం పొడి, తెల్ల జీలకర్ర పొడి, అడ్డసరపు ఆకుల పొడి, మామిడి జీడి పొడి, కలువరేకుల పొడి ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున కలిపి ఆరె పువ్వుల పొడి 3/4 కేజీ అందులో వేసి కుండపైన మూకుడు పెట్టి గాలి పోకుండా మట్టిబట్టతో గాలిపోకుండా కట్టిచేసి నెల రోజులు నిలువ ఉంచాలి. తరువాత తీసి పైతేట నీరు వడపోసుకోవాలి. ఇదే అశోక రసాయనం. పూటకు 20 గ్రాములు మోతాదుగా ఈ రసాయనాన్ని 2 పూటలా సేవిస్తుంటే స్త్రీల సమస్త యోనిరోగాలు, గర్భరోగాలు, బహిష్టు వ్యాధులు మాయమైపోయి సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.